వికారాబాద్ జిల్లా తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పార్టీ మారుతున్నారన్న వస్తున్న వార్తలను రోహిత్ రెడ్డి బాబాయ్, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి శ్రీశైల్ రెడ్డి నేడు ఖండించారు.
అందరికీ నమస్తే. ఈరోజు తాండూరు నియోజకవర్గ అభివృద్ధి,
పైలట్ రోహిత్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీశైల్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రజలు పడుతున్న కష్టాలను వదిలేసి జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు బీఆర్ఎస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
తాండూరు ప్రజలు పడుతున్న కష్టాలు, వీటి గురించి పనిచేసి వీటి గురించి మాట్లాడే బాధ్యత పక్కన పెట్టి రెండు జాతీయ పార్టీలు, అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ.
రోహిత్ రెడ్డి పార్టీ మారుతున్నారన్న తప్పుడు కథనాలతో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, ప్రజలను కన్ఫ్యూజ్ చేసేందుకు ఆడుతున్న నాటకమని ఆయన మండిపడ్డారు.
ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మీద బురదల్లే కార్యక్రమం.
తాండూరులో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందని, ప్రజల మద్దతుతో వచ్చే ఎన్నికల్లో విజయఢంకా మోగించడం ఖాయమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
జనాలు చాలా కష్టాల్లో ఉన్నారు, రైతులు కష్టాల్లో ఉన్నారు, నిరుద్యోగులు కష్టాల్లో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, దాంట్లో నాలుగు వందల హామీలు అన్నీ కూడా తుంగలో దొక్కేస్తే దాని గురించి మాట్లాడే బాధ్యత మరిచిన ఒక ప్రతిపక్షం అయిన బీజేపీ.
ఎవరెన్ని కుట్రలు చేసినా బీఆర్ఎస్ పార్టీని వీడేది లేదని, వచ్చే స్థానిక ఎన్నికల్లో ప్రజల మద్దతుతో తాండూరులో బీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్తే. ఈరోజు తాండూరు నియోజకవర్గ అభివృద్ధి, తాండూరు ప్రజలు పడుతున్న కష్టాలు, వీటి గురించి పనిచేసి వీటి గురించి మాట్లాడే బాధ్యత పక్కన పెట్టి రెండు జాతీయ పార్టీలు, అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మీద బురదల్లే కార్యక్రమం మొదలుపెట్టారు. జనాలు చాలా కష్టాల్లో ఉన్నారు, రైతులు కష్టాల్లో ఉన్నారు, నిరుద్యోగులు కష్టాల్లో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, దాంట్లో నాలుగు వందల ఇరవై హామీలు అన్నీ కూడా తుంగలో దొక్కేస్తే దాని గురించి మాట్లాడే బాధ్యత మరిచిన ఒక ప్రతిపక్షం అయిన బీజేపీ పార్టీ, ఈరోజు దేశాన్ని ఏలే బీజేపీ పార్టీ, వాళ్ళ స్లీపర్ సెల్స్ లాంటి వాట్సాప్ గ్రూప్స్, వాట్సాప్ యూనివర్సిటీలు, టెలిగ్రామ్ యూనివర్సిటీలు రోజుకో కథ వండి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు వానలు పడుతున్నాయి, అకాల వర్షాలు, క్లౌడ్ బస్ట్తో మొత్తము వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి, పంటలు నష్టపోయినాయి. వాటి గురించి పట్టింపు లేదు, అటు గవర్నమెంట్కు లేదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి లేదు, ఇటు బీజేపీకి లేదు. వాళ్ళ IT సెల్లులు, వాళ్ళ స్లీపర్ సెల్లులు ఏం చేస్తున్నాయంటే క్యారెక్టర్ అసాసినేషన్. వాళ్ళు బురదలో ఉన్నారు కదా, ఇక తెల్ల బట్టలు వేసుకుని జర మంచుకున్న వాళ్ళని కూడా ఇంత బురద బుద్దామనే ప్రయత్నంలో భాగంగా రోహిత్ రెడ్డి గారు పార్టీ మారతారు అని విపరీతంగా సర్క్యులేషన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు రోహిత్ రెడ్డి గారు చాలా క్లారిటీ ఇచ్చిండ్రు, ఆల్రెడీ వీడియో రిలీజ్ చేసిర్రు. ఆయన బిజినెస్ పని మీద ఆయన ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. కానీ తాండూరులో ఏ పనులు కూడా ఆగడం లేదు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక తాటి మీద నిలబడి అన్ని ప్రజలకు సంబంధించిన అన్ని ఇష్యూస్ మీద మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు పార్టీ పరంగా కూడా మొత్తం నాలుగు మండలాలు, టౌను కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించుకున్నాం. రోహిత్ రెడ్డి వస్తారు త్వరలో, రెండు మూడు వారాల్లో రాగానే కాన్స్టిట్యుయెన్సీ సమావేశం కూడా నిర్వహిస్తాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల మద్దతుతో తాండూరు మున్సిపాలిటీ కావచ్చు, తాండూరు నియోజకవర్గంలోని అన్ని ఎంపీపీలు కావచ్చు, జడ్పీ కూడా కైవసం చేసే దిశగా ఈరోజు ప్రజల మద్దతుతో బీఆర్ఎస్ పార్టీ చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటే అది ఓర్వలేక వాళ్ళ పని చేసే వాళ్ళ పని చేయక అటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, తాండూరు ఎమ్మెల్యే కానీ, తాండూరుకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చక వాళ్ళ వాళ్ళ దందాలలో, వాళ్ళ వాళ్ళ ఆక్రమాలలో, వాళ్ళ వాళ్ళ తగాదాలలో, వాళ్ళ వాళ్ళ వర్గపోరులో ఒకవైపు కాంగ్రెస్ బిజీగా ఉంటే ఇక బీజేపీ వాళ్ళకి వాళ్ళకి తెల్లారి లేస్తే మతము దేవుడు తప్ప ఇంకో పని పట్టదు. ఈరోజు మొత్తం దేశం అంతర్జాతీయ స్థాయిలో అటు ట్రంప్ దగ్గర దెబ్బ మొదలు పెడితే ఈరోజు మొత్తం సర్వనాశనం దేశంని చేసిన బీజేపీ పార్టీ ఈడ తాండూరులో కూడా ఏ సమస్యల గురించి మాట్లాడకుండా బురదల్లే కార్యక్రమం. గువ్వల బాలరాజు జాయిన్ అయ్యిండు కాబట్టి ఇక అందరూ ఫామ్ హౌస్ వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారని, జాయిన్ కానికి వాళ్ళకి ఆయనకు సిగ్గులేదు, జాయిన్ చేసుకోనికి వీళ్ళకి సిగ్గులేదు. ఏదైతే మీరు తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పి ఈరోజు చూడండి, మీరు అందరూ కూడా గమనించండి, చదువుకున్న వాళ్ళు, పిల్లలు, మేధావులు, సోషల్ మీడియా చూసేవాళ్ళు కూడా గమనించండి. ఆ రోజు ఫస్ట్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చాలని యాభై లక్షల రూపాయలు టీవీలకు ఇచ్చి టీవీలకు దొరికిన దొంగ ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ నుంచి. అట్లాగే ఇటు బీజేపీ పార్టీ కూడా దేశంలో తొమ్మిది ప్రభుత్వాలని కూల్చిన బీజేపీ పార్టీ తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా కూల్చాలని ప్రయత్నించి ఫామ్ హౌస్లో వాళ్ళు బొక్కబోర్ల వాడి చిక్కి జైలుకు పోయి చిప్పకూడు తిని ఇంత జరిగిన తర్వాత ఈరోజు మళ్ళా ఏదో గువ్వల బాలరాజుని తీసుకుని ఏదో సాధించామని వాళ్ళు అనుకుంటున్నారు. రోహిత్ రెడ్డి మాత్రం, రోహిత్ రెడ్డి కానీ మిగతా ఎవరు కూడా బీజేపీ పార్టీలోకి పోవడం అనేది కల్లా, అది జరగదు అని తాండూరు ప్రజలకి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధిగా, రోహిత్ రెడ్డి కుటుంబ సభ్యుడిగా నేను మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఈరోజు బీజేపీ పార్టీ అసలు నిజానికి ఎవరైనా బీజేపీ పార్టీలకి ఎందుకు పోతారు? మొన్న రాజాసింగ్ ఏమన్నాడు మీరు అందరు చూసిర్రు మీడియాలో, బీజేపీలోకి వచ్చేవాళ్ళు పదిసార్లు ఆలోచించుకొని రండి, ఈడ గౌరవం లేదు, రాగానే ముందు సీట్లో కూర్చోబెడతారు, తర్వాత మీ దిక్కు చూడరు, ఈడ అసలు సిద్ధాంతాలు గాలికి వదిలిండ్రు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు కూడా గాలికి వదిలిండ్రు, టైంపాస్ చేస్తూ ఉన్నారు, ఎవరికి ఎట్లాంటి పార్టీ పదవులు కానీ ప్రభుత్వ పదవులు కానీ చివరికి టికెట్లు ఇచ్చే అవకాశం కూడా ఉండదని ఆయన అన్నాడు. ఈటెల రాజేందర్ లాంటి సీనియర్ నాయకుడు, ఒక ఎంపీ, ఆయన ఏమన్నాడు? ఒక కేంద్ర మంత్రిని, ఇక్కడ తెలంగాణకి పూర్వ అధ్యక్షుణ్ణి ఎంత పరోక్షంగా ఎన్ని ఆయన మీద బండి సంజయ్ గారు చేస్తున్న రే ఈటెల రాజేందర్ని ఏదైతే హ్యూమిలియేట్ చేస్తూ ఉన్నారో, రాజేందర్ గారు మాట్లాడిన కార్యకర్తల సమావేశంలో, అట్లాంటి బీజేపీ పార్టీలోకి ఎవరు పోతారు? వాళ్ళకి అసలు నాయకుల్ని తయారు చేసుకునే దిక్కు లేదు వాళ్ళకి, వాళ్ళకి ఆ శక్తియుక్తులు లేవు. సో బేసిక్గా కాబట్టే ఈరోజు ఏదో ఒకటి చేసి కన్ఫ్యూజ్ చేయాలి జనాల్ని. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి, కన్ఫ్యూజ్ చేయాలి జనాల్ని, కన్ఫ్యూజ్ చేయాలి, క్యాడర్ని కన్ఫ్యూజ్ చేయాలి అనే లక్ష్యంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ చేస్తున్న ఈ అరాచకాల పట్ల తాండూరు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నాను. మీ సమస్యలు, మీ దైనందిన జీవితంలో మీరు ఫేస్ చేస్తున్న సమస్యలు, అరే మనిషికి ఏం కావాలి? తిండి కావాలి, బట్ట కావాలి, నీడ కావాలి, గౌరవంగా జీవించే పరిస్థితులు ఉండాలి. అది పక్కన పెట్టేసేసి అటు రెండు జాతీయ పార్టీలు, ఒకడు ప్రభుత్వంలో ఉన్నాడు, ఒకడు ప్రతిపక్షంలో ఉన్నాడు, మీకు ఆ బాధ్యత లేకుండా చేస్తే ఖచ్చితంగా రోహిత్ రెడ్డి కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజల పక్షాన ఉంటాం, కొట్లాడతాం. మీరు చేస్తున్న ఈ డ్రామాలు మా ఆత్మవిశ్వాసాన్ని ఏమి దెబ్బతినవు, మా క్యాడర్ ఆత్మవిశ్వాసాన్ని కూడా ఏమి దెబ్బతినవు అని ఈ సందర్భంగా తెలుస్తూ మామూలు ప్రజలు, మేధావులు కూడా ప్లీజ్ don't get confused. చాలా క్లారిటీతో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి దగ్గర నుంచి ఇక్కడ తాండూరు వరకు కూడా అందరం క్లారిటీ ఉన్నాం. తెలంగాణని మళ్ళా పూర్వవైభవం తెస్తాం, మళ్ళా నిలబెడతాం. దేశంలో మొదటి స్థానంలో ఉన్న తెలంగాణ కేసీఆర్ గారి హయాంలో ఈరోజు వంద సంవత్సరాలు వెనక్కు పోయింది. దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసే శక్తి మాకే ఉన్నది, ప్రేమ మాకే ఉన్నది, తెలంగాణ ఆత్మ కూడా మాకే ఉన్నది. కాబట్టి మీ డ్రామాలు ఏవి చెల్లవు. తాండూరు ప్రజలు కూడా దీన్ని గమనించాలని కోరుతూ ముగిస్తాను. జై తెలంగాణ.